ధాన్యం కొనుగోళ్లు వెంటనే చేపట్టాలని రైతులు రోడ్డెక్కారు. దీంతో నార్కట్పల్లి అద్దంకి రహదారిపై భారీ ఎత్తున ట్రాఫిక్ నిలిచిపోయింది. తిప్పర్తి మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్లో ధాన్యం త్వరగా తూకం వేయాలని డిమాండ్ చేస్తూ రైతులు నార్కట్పల్లి అద్దంకి రహదారిపై తిప్పర్తి మండల కేంద్రంలో రాస్తారోకో నిర్వహించారు. ధాన్యం మార్కెట్కు తీసుకువచ్చి చాలా రోజులు అయినప్పటికీ తూకం వేయకపోవడం పట్ల రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు రాస్తారోకో చేయడంతో రహదారిపై పెద్ద సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి.
లేపురు చేపు లేపురమ్మా.
ఆరు నెలల నుంచి చేసి చేసి తలకాయ నొప్పి చేసుకుంటున్నాడు.
కొనాలి కొనాలి.
రాలే చైర్మన్, రాలే, ఎవరు రారు, ఎవరు రారు, రాని రాని. కష్టం చేసినప్పుడు నెల రోజులు కష్టం చేసినాను.
ఆయన వచ్చి.